హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని ఈ బీన్స్ ఉంటాయి కదండి, పిక్కలు. ఆ పిక్కలతోటి టమాటా వేసి కాకుండా ఇలా ఒకసారి మసాలా కూర తయారు చేయండి. దీంట్లో ఏం టమాటా ఉపయోగించిన అవసరం లేదు. చక్కగా పాలు పోసి వండుకునే ఈ పిక్కల కూర అండి, జీడిపప్పు కూర అంత కమ్మగా ఉంటుంది. మనకు కావాల్సినంత ఫైబర్, ప్రోటీన్ కూడా లభిస్తుందండి. అయితే ఇవి నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఒకసారి నీళ్ళల్లోనే ఒక పది నిమిషాలు నానబెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే ఈ పై తొక్క ఊడిపోద్దండి. అలా తొక్క తీసేసి చేస్ చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. తొక్కతో చేసుకున్నా కూడా బాగుంటుంది. దీనికోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, ఇప్పుడు సోపు ఒక స్పూను, నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులు వేసుకొని, ఒక వెల్లుల్లిపాయ పూర్తిగా ఒక వెల్లుల్లిపాయ, అలాగే ఒక రెండు ఇంచీల అల్లం ముక్కలు వేసుకొని ముందు దీన్ని కోర్సుగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి మీడియం సైజు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని అది కూడా వేసుకొని ఉల్లి మసాలా చేసుకొని రెడీగా ఉంచుకుందామండి. ఇప్పుడు ఉల్లి రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకొని తాలింపు కొంచెం బాగా వేగిన తర్వాత మనం మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదండి, ఆనియన్, గరం మసాలా, సోపు, యాలకులు, లవంగాలు, అల్లం వెల్లుల్లి వేసి రుబ్బుకున్న మసాలా కొంచెం వేసుకోవాలండి. వేసుకొని చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని మసాలాలోని పచ్చిదనం పోయి కమ్మటి వాసన వచ్చిందాకా వేయించుకోవాలి. వేయించుకుని అలా వేగుతునేటప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని మసాలాని చక్కగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకొని పప్పు ఉంచుకున్నాం కదండి రెడీగాన, ఆ పప్పు ఈ మసాలాలో వేసి ఉల్లితో పాటు పప్పు కూడా, ఈ గింజలు కూడా, బీ పిక్కలు కూడా చక్కగా వేగేటట్టు కలుపుకోవాలి. అయితే తొక్కలు నేను తీసాను కదండి, ఆ తొక్కలతో కూడా వండుకోవచ్చు. కానీ తొక్కలు తీసామంటే సేమ్ జీడిపప్పు కూరలాగే ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడు ఈ పద్ధతిలో కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పిక్కలతో పాటు ఈ మసాలా పిక్కలు రెండు కలిసి వేగేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా నూనె బయట మీకు చిమ్మేస్తుంటుంది అన్నమాట, అంత మంచి మంచిగా వేగాలి. చాలా మంచి కమ్మటి పరిమళం వస్తుంది. అలా అంతసేపు వేగిన తర్వాత ఒక మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఆ మిగతా బ్యాలెన్స్ చూసుకొని ఒక పావు స్పూను వరకు కారం వేసుకొని చక్కగా వేయించుకోవాలి. టమాటా వేయం కనుక కారం చాలా తక్కువే పడుతుందండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం ఈ ములిగేటట్టుగా నీళ్ళు పోసుకోవాలి. ఇవి నీళ్ళు వాటర్ ఎంత పోసుకోవాలి అన్నది గింజ పట్టుకొని ఇలాగా వేలు మధ్యన పెట్టి నలిపితే మెత్తగా అవ్వాలండి. అంతవరకు వాటర్ పోసుకొని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒక పది నిమిషాలు కుక్ అయ్యేసరికి మనకి చక్క పిక్కలు ఉడికిపోతాయి. చూసారా, ఇప్పుడు దీన్ని ఒక గింజ ఒక పిక్క తీసి చూడండి, చక్కగా మెత్తగా నలిగిపోవాలన్నమాట. అంటే అంతవరకు ఉడికించుకోవాలి, అలా నలిగిపోవాలి. అప్పుడు మనం మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసుడు బాగా కాసిన పాలు, చిక్కటి పాలు వేసుకొని చక్కగా మరొక నిమిషం కుక్ చేసుకుంటే ఈ కూర రెడీ అయిపోద్దండి. చూడండి ఎంత బాగుంది, చాలా కమ్మగా ఉంటుందండి. మనం యాక్చువల్గా బీన్స్ పిక్కలు అంటే టమాటా వేసే వండుతాము. నేను కూడా మోస్ట్లీ టమాటా కూడా వేస్తాను. అలా కాకుండా ఇలాగా క్రీమీగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోండి వేడివేడిగా. ఇంకా చపాతీ, రైసు, రోటీ, పూరి అన్నిట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉండే ఈ బీన్స్ పిక్కల కూర మష్ పాలు పోసి ఇలా వండుతా సూపర్గా ఉంటుంది. చూసారు కదండి, నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.